మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో YCP ఘోరంగా ఓటమి చెందిన సంగతి తెలిసిందే. కేవలం పదకొండు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలు మాత్రమే రావడం జరిగింది. ఈ ఓటమి అనంతరం YCP పై దారుణమైన విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రత్యర్థులు YCP పార్టీని YS Jagan Congress లో విలీనం చేయబోతున్నట్లు కామెంట్లు చేస్తున్నారు. తాజాగా అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే Nallamilli Ramakrishna Reddy మాట్లాడుతూ బెంగళూరులో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి Dk Shivakumar తో YS Jagan చర్చలు జరిపి Congress పార్టీలోకి YCP విలీనం చేయటానికి రెడీ అవుతున్నట్లు వెల్లడించారు. ఈ వ్యాఖ్యలపై YCP మాజీ మంత్రి Perni Nani స్పందించారు. Congress పార్టీ YS Jagan ను పదహారు నెలలు జైల్లో పెట్టిందని గుర్తు చేశారు. అలాంటి అటువంటి పార్టీలో ఎలా చేరుతారు అంటూ ప్రశ్నించారు. కావాలనే కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. YCP ఒంటరిగానే పోరాటం చేస్తుందని క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి దుష్ప్రచారాలను ప్రజలు నమ్మకూడదని తెలియజేశారు. ఇప్పుడు ఓడిపోయిన మళ్లీ ఎన్నికలలో ఖచ్చితంగా YCP విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో గెలిచే వరకు తాడేపల్లి నుంచి ప్రజల కోసం YS Jagan పోరాటం చేస్తారని Perni Nani స్పష్టత ఇవ్వటం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.